Friends, my dear masters and my dear gods. Sankranti అంటే క్రాంతి అంటే ఎన్లైటన్మెంట్. విశేష జ్ఞానాన్ని క్రాంతి అంటారు. ఏమిటయ్యా విశేష జ్ఞానము అని మనం తెలుసుకోవాలి. ఆ విశేష జ్ఞానం తెలుసుకున్న తర్వాత దాంతో కూడి ఉండాలి. నాకు తెలిసినంత వరకు విశేష జ్ఞానం ఏమిటయ్యా అంటే ఇంకొకరికి సహాయం చేయడమే, అంతే. నువ్వు సహాయం చేయగలిగి సహాయం చేయకపోతే నీకు ఆ విశేష జ్ఞానం లేదన్నమాట. నీకు చేతనైనంత నువ్వు సహాయం చేయగలిగితే తోటి ప్రాణికి, తోటి మానవుడికి, తోటి జీవికి ఆ సహాయం పేరే ఎన్లైటన్మెంట్. పరోపకారం ఇదం శరీరం. ఈ శరీరం ఎందుకుంది? ఇడ్లీలు వడలు తినడానికి కోసమే కాదు. పరోపకారం ఇదం శరీరం, పరులకు ఉపకారం చేసుకోవడం కోసమే ఈ శరీరం ఉంది. ఆ ఉపకారం అన్నదే ఎన్లైటన్మెంట్.